Praise the lord. మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో మార్తా మరియా అని ఒక ఇద్దరు పేర్లు మనం వింటాము. మార్త ఒకసారి యేసుక్రీస్తును తన ఇంటికి రమ్మని ఆహ్వానించింది. యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటికి వచ్చాడు. యేసయ్యను అక్కడ కూర్చోబెట్టి ఇక మార్తమ్మ విస్తారమైన పనులు ఏర్పాటు చేసుకుంది. ఇక ఆమె పనిలో ఆమె నిమగ్నమై ఉంది. మరి ఏమో యేసు ప్రభు పాదాల చెంత కూర్చుండి ఆయన బోధ వింటుంది. Praise the lord. అయితే ఈ మార్త విస్తారమైన పనులు పెట్టుకొని ఇక తొందరపడిపోతుంది. ఆమె యేసు ప్రభు పాదాల చెంత కూర్చోలేదు. పిలవటం అయితే పిలిచింది కానీ యేసు ప్రభు పాదాల చెంత కూర్చోకుండా ఆమె విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపాటు అయిపోయింది. ఇప్పుడు ఆమె అనుకుంటుంది, నా సహోదరి కూడా వచ్చి నాకు సహకరిస్తే సరిపోద్ది కదా. ఆమె వెళ్ళి యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంది. ఇప్పుడు నేను ఒంటరిగా ఒక్కదాన్ని అయిపోయాను, ఇన్ని పనులు ఎలా చేసుకోగలుగుతాను, యేసయ్య ఉంటాడు కదా వచ్చిన ఆయన, ఆమె వచ్చి నాకు సహకరించవచ్చు కదా అని చెప్పి అనుకుంటుంది. ఇక అదే మాటను యేసు ప్రభు దగ్గర కూడా వచ్చి అంటుంది, యేసయ్య నా సహోదరి అక్కడే కూర్చొని ఉంది, నేను ఎన్నో పనులు పెట్టుకున్నాను, ఈ పనులు కూడా నీకోసమే కదా, ఈ వంట పనులు కానీ ఇవన్నీ కూడా మరి నీకోసమే కదా, ఆమె కూడా వచ్చి అక్కడ కూర్చొని ఉండకపోతే నాకు వచ్చి సహకరించవచ్చు కదా అని నా సహోదరితో చెప్పండి అని చెప్పి మార్త అంటుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులు చేత తొందరపడుతున్నావు, అనేకమైన పనులు పెట్టుకున్నావు కాబట్టి తొందరపడుతున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే, అది మరియ ఏర్పరచుకుంది, అది ఆమె యొద్ద నుంచి ఎవరు తీసివేయలేరు, అది ఉత్తమమైంది అన్నాడు. Praise the lord. చూడండి, యేసు ప్రభువారు చెప్తున్నాడు, బోధ వింటుంది మరియా, అది ఉత్తమమైంది, ఏర్పరచుకుంది ఆమె అని చెప్పి అంటున్నాడు. ఈరోజు మనం కూడా యేసయ్య కావాలంటాము, కావాలంటాం కానీ యేసు ప్రభుకు సమయం ఎవరు. ఆ దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఏదో పనులు పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది దేవుని సన్నిధికి వెళ్ళే వారిని కూడా ఆటంకపరిచేవారు ఉన్నారు. ఎప్పుడు ప్రార్థన ఉంటుంది కదా, ఈ రోజుకు మనం మందిరం మానేస్తే ఏమైంది? ఆదివారం ఈ ఒక్క ఆదివారం మానేస్తే ఏమైపోయింది? ఏం కాదు కదా. ఈ శుక్రవారం ప్రార్థనకి వెళ్ళకపోతే ఏముంది? లేదా గృహకూడికి వెళ్ళకపోతే ఏమైంది? కానీ ఇక్కడ ఒకటి గమనించాలి దేవుని బిడ్డలారా, ఎక్కడ దేవుడు ఏ వాక్యం ద్వారా నీతో మాట్లాడతారో తెలియదు కదా. ఎక్కడ ఏ ఏ వాక్యం ద్వారా దేవుడు నిన్ను మాట్లాడి బలపరుస్తాడో, దేవుడు వాక్యం ద్వారా ఆత్మీయంగా నిన్ను ఎలా సిద్ధపరుస్తాడో, ఎక్కడికక్కడ వాక్యం విని బలపడాలి. ఇప్పుడు ఈ మార్త విస్తారమైన పనులు పెట్టుకుని చేత తొందరపడుతుంది. ఈ దినాల్లో చాలామందికి కూడా తొందరపాట్లు, తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనలు కలిగి ఉంటారు. కానీ దేవునికి సమయం ఇవ్వరు, వాళ్ళ ఆలోచనల్లో ఇవ్వరు. ఏదైనా చేయబోయేటప్పుడు ముందుగా ప్రార్థన చేయించుకుందాము, మొదటగా దేవుని సన్నిధికి వెళ్దాము, సేవకుల చేత ప్రార్థన చేయించుకుందాం, సేవకురాల చేత ప్రార్థన చేయించుకుందాం, ప్రార్థన చేయించుకుందాం, లేదంటే ఏదైనా సలహా అడుగుదాము, మరి ఏం చెప్తారో, వెళ్ళొచ్చో వెళ్ళకూడదో, ఇది చేయొచ్చో చేయకూడదో అని అడిగేంత దేవునికి సమయం అయితే ఇవ్వట్లేదు కొంతమంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కలవరం మిగులుతుంది, కన్నీళ్లు మిగులుతుంది. వాళ్ళు చేసిన దాంట్లో మరి అన్నిట్లో కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటారు. కొంతమంది అసలు ఉదయం లేచి ప్రార్థన చేసుకోవడానికి కూడా సమయం ఉండదు వారికి. మొదట పనులు, తర్వాత చూద్దాం. కానీ మొదట లెగవంగానే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ప్రభువా రాత్రి కాలం అంతా బ్రతికించినందుకు నీకు స్తోత్రాలయ్యా, సజీవ లెక్కలో ఉంచావు నీకు స్తోత్రాలయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. ఎంతమంది రాత్రికాలం పడుకున్నట్టు పడుకొని తెల్లారి ఉదయానికి ఎంతమంది చనిపోతున్నారు. కానీ నిన్ను సజీవుల లెక్కలో, నిన్ను సజీవురా లెక్కలో దేవుడు ఉంచాడు కదా. మరి మెలకువ దేవుడు ఒక కొంతమందికి నైట్ పూట నిద్ర పట్టదండి, సడన్గా మెలకువ వస్తుంది, ఇక నిద్ర పట్టదు, అటు ఇటు దొర్లుతూ ఉంటారు. అలాంటప్పుడు దేవుడు నీకు ఎందుకు మెలకువ ఇచ్చాడు? అప్పుడు లేచి మోకాళ్ళేసి ప్రార్థన చేయమనే కదా దేవుడు నీకు ఆ సమయం ఇచ్చింది. అలాంటప్పుడు మోకాళ్ళేసి ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి. Praise the lord. ఒకవేళ ఆ సమయంలో ప్రార్థన చేయటం మంచిది కదా, దేవుడు అందుకే మెలకు వేస్తున్నాడేమో. కాబట్టి ఇంకా కొంతమంది అయితే ఏం చేస్తారు తెలుసా, రాత్రి అంతా ఫోన్ పట్టుకొని తెల్లవారుజాము వరకు కూడా ఫోన్లు చూసుకునే వాళ్ళు ఉన్నారు.
కానీ మెలకువ వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవటమో, దేవుని వాక్యం ఏదన్నా వింటమో చేయాలి కదా. ఇంకో మాట కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నీకు మధ్యరాత్రి ఒకవేళ మెలకువ వచ్చింది, భయం కలిగింది అనుకో, అప్పుడు ఏం చేయాలి? దేవుని పాటలు చక్కగా యేసు ప్రభువుకు సంబంధించిన పాటలు, చక్కని పాటలు పెట్టుకొని, లేదంటే ఒక వర్తమానం వింటమో చేసినప్పుడు నీకు ఏ ఆ మనసంతా ప్రశాంతత వచ్చేసింది. కాబట్టి ఇక్కడ మార్త దేవ యేసుక్రీస్తుని పిలిచింది, కానీ దేవునికి తను కొంత సమయాన్ని కేటాయించి దేవుని సన్నిధిలో కూర్చోలేకపోయింది. అక్కడ యేసు ప్రభు వారు అంటున్నాడు, మరియ ఉత్తమమైనది ఏర్పరచుకుంది. మార్తా మార్తా, నువ్వు అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకున్న చేత తొందరపడుతున్నావు. చూడండి, మనం పెట్టుకునే కొన్ని పనుల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమందికి అయితే ఏది చేసినా కూడా అది నిష్ప్రయోజనంగా అయిపోతుంటుంది. గమనించాలి. అప్పుడు దేవునికి నువ్వు ప్రాధాన్యత, దేవునికి సమయం ఇవ్వు. దేవునికి సమయం ఇవ్వకుండా నువ్వు ఎంత చేసినా అదంతే. కొంతమంది ఆదివారం ఆరాధన మానుకుని పనులకు వెళ్ళిపోయి ఆ పని చేసి వారమంతా కొంత పని లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదే దేవునికి ఒక్కరోజు ఆరు దినాలు కష్టపడి ఏడో రోజు దేవునికి సమయం ఇస్తే దేవుడు నీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు కదా. కాబట్టి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఈ మరియ వలె దేవుని పాదాల చెంత కూర్చొని ఆయన బోధ విని మరి ఏ విధంగా ఆమె నెమ్మదిగా ఉందో, నువ్వు వాక్యం విన్నప్పుడు నీకు నెమ్మది కలిగింది. బైబిల్ గ్రంథం చెప్తుంది, నీ వాక్యము నా పాదములకు దీపమని. అలాగనే బాధల్లో కూడా నెమ్మది ఇచ్చేది ఏంటి? దేవుని వాక్యమే. నా బాధల్లో నెమ్మది ఇచ్చేది ఏంటి? దేవుని వాక్యమే. Praise the lord. అందుకని దేవుని వాక్యం ద్వారా మాత్రమే నెమ్మది పొందుకుంటావు. కాబట్టి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ప్రార్థన బలిపీఠాన్ని మరలా నువ్వు కట్టుకోవటం ప్రారంభించు. ఒకవేళ ఇదివరకు ప్రార్థన చేసి ఇప్పుడు ఒకవేళ ప్రార్థన చేయలేని స్థితిలో కనుక నీవు ఉంటే మరలా ప్రారంభించు. మొదటి నుంచి ఏ విధంగా ఫస్ట్ ఫస్ట్ ఏ విధంగా ప్రార్థనలో ప్రతి దినం కూడా క్రమంగా ప్రార్థన చేసావు, అలాగా మరలా ప్రార్థన బలిపీఠాన్ని కట్టుకొని ప్రార్థించే వ్యక్తిగా ఉండు. అప్పుడు నువ్వు ఎప్పుడైతే ఎక్కువ ప్రార్థనకు సమయిస్తూ దేవుని వాక్యానికి సమయిస్తావో అప్పుడు నీకు నెమ్మది, నువ్వు చేసేదంతా కూడా నువ్వు చేయిందంతా సఫలం చేస్తాడు దేవుడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు. Praise the lord. ఈ మాటలు దేవుడు దీవించున్నాడు.